హాయ్ అండి, నమస్తే. మ్యాంగో ఏఐ తెలుగుకి స్వాగతం. ఈరోజు మనం ప్రతి విద్యార్థి తెలుసుకోవాల్సిన పది అద్భుతమైన వెబ్సైట్ల గురించి మాట్లాడుకుందాం. ఈ వెబ్సైట్లు మీ చదువుని సులభతరం చేయడమే కాకుండా కొత్త విషయాలు నేర్చుకోవడానికి కూడా ఉపయోగపడతాయి. ఈ మీకు ఉచితంగా అందుబాటులో ఉంటాయి కాబట్టి వీటిని ఉపయోగించుకొని మీ చదువుని మరింత ఆసక్తికరంగా మార్చుకోండి. ముందుగా మనం ఖాన్ అకాడమీ గురించి మాట్లాడుకుందాం. గణితం నుండి సైన్స్ వరకు, చరిత్ర నుండి ఆర్థిక శాస్త్రం వరకు మీకు కావాల్సిన ప్రతి సబ్జెక్టులో వీడియో పాఠాలు, ప్రాక్టీస్ ప్రశ్నలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. మీకు అర్థం కాని అంశాలను ఎన్నిసార్లైనా చూడొచ్చు, ప్రాక్టీస్ చేయవచ్చు. అన్నిటికీ మించి ఇది పూర్తిగా ఉచితం. మీరు ఎక్కడ ఉన్నా, ఎప్పుడన్నా ఖాన్ అకాడమీ సేవలను పొందొచ్చు. ఇప్పుడు మనం కోర్సెరా గురించి తెలుసుకుందాం. ప్రపంచంలోని అత్యుత్తమ విశ్వవిద్యాలయాల నుండి కోర్సులను అందించే వెబ్సైట్ ఇది. మీరు కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాలనుకుంటే, మీ ఉద్యోగ అవకాశాలు పెంచుకోవాలనుకుంటే కోర్సెరా మీకు సరైన వేదిక. కోర్సెరాలో వ్యాపారం, కంప్యూటర్ సైన్స్, డేటా సైన్స్ ఇంకా చాలా రకాల కోర్సులు అందుబాటులో ఉన్నాయి. చాలా కోర్సులు ఉచితంగానే అందుబాటులో ఉన్నాయి. కానీ సర్టిఫికేట్ పొందడానికి మీరు కొంత రుసుము చెల్లించాల్సి ఉంటుంది. తర్వాత గ్రామ్లీ గురించి మాట్లాడుకుందాం. మీరు మీ రచనను మెరుగుపరుచుకోవాలనుకుంటే గ్రామ్లీ మీకు తప్పనిసరి. ఇది వ్యాకరణం, స్పెల్లింగ్ మరియు శైలిలోని తప్పులను గుర్తించి సరిదిద్దడంలో మీకు సహాయపడుతుంది. మీరు వ్యాసాలు రాస్తున్నా, ఈమెయిల్స్ పంపిస్తున్నా లేదా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నా గ్రామ్లీ మీ రచనను మరింత మెరుగ్గా చేస్తుంది. ఇక నాలుగవది గూగుల్ స్కాలర్ గురించి తెలుసుకుందాం. మీరు ఏదైనా ప్రాజెక్ట్ చేస్తుంటే లేదా ఏదైనా అంశం గురించి లోతుగా తెలుసుకోవాలనుకుంటే గూగుల్ స్కాలర్ మీకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇది పుస్తకాలు, పరిశోధన పత్రాలు నుండి సమాచారాన్ని అందిస్తుంది. గూగుల్ స్కాలర్ ఉపయోగించి మీ ప్రాజెక్టుకు సంబంధించిన చాలా విషయాలు సులభంగా కనుగొనవచ్చు. చివరగా క్విజ్లెట్ గురించి మాట్లాడుకుందాం. కొత్త విషయాలు సులభంగా గుర్తుంచుకోవడానికి క్విజ్లెట్ మీకు సహాయపడుతుంది. మీరు మీ స్నేహితులతో కలిసి కూడా క్విజ్లు ఆడొచ్చు, పోటీపడి నేర్చుకోవచ్చు. క్విజ్లెట్ ఉపయోగించడం ద్వారా చదువును సరదాగా మార్చుకోండి.
ఈ ఐదు వెబ్సైట్లు విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని నేను భావిస్తున్నాను. వీటిని ఉపయోగించి మీ చదువుని మరింత సులభతరం చేసుకోండి. కొత్త విషయాలు నేర్చుకోండి, మీ లక్ష్యాన్ని సాధించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చితే షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.